Hi, welcome to our channel. నేను మొక్క గారెలు చేశానండి, స్వీట్ కార్న్ గారెలు. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక రెండు చూడ చూడ రుచులు జాడ వేరుగా, పురుషులందు పుణ్య పురుషులు వేరే విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం ఎందుకు పాడుతున్నాను తెలుసా అండి? ఈ గారెలల్లా నేను టేస్ట్ చూడని మా హస్బెండ్కి అడిగితే ఎంత వేసినా ఉప్పు లేదు, ఉప్పు లేదు, ఉప్పు లేదు అంటున్నాను. అందుకే నాకు ఈ పద్యం గుర్తొచ్చింది, పాడానండి. ఓకే అండి, నేను స్వీట్ కార్న్తో గారెలు చేశాను. ఇది ఎలా ఉందో చూడండి, బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం చేశాను. స్వీట్ కార్న్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలా చేసుకోవాలి, ఇలా తుడుపుకోవాలి. తర్వాత స్వీట్ కార్న్ మొత్తం మిక్సీ పట్టి మెత్తగా చేసుకోవాలండి. అందులో కొంచెం ఇట్లా కొంచెం కొంచెం మెత్తగా చేసుకుంటే కొంచెం మన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. తర్వాత వెల్లుల్లి వేసాను, కొద్దిగా బియ్యం పిండి వేసాను, కొంచెం శనగపిండి కూడా యాడ్ చేశాను, మంచిగా వస్తుందని. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర, తర్వాత ఇంకోటి ఏంటంటే వామ కూడా వేసానండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, సో కిడ్స్కి మళ్ళీ కడుపు నొస్తుంది అలాగే ఏమైనా అంటారేమో అని వామ వేసాను. తర్వాత ఉల్లిపాయ ఒకటి కట్ చేసి వేసాను. తర్వాత క్యాప్సికమ్ కూడా యాడ్ చేశానండి. చాలా సూపర్ ఉన్నాయండి టేస్ట్ అయితే. తర్వాత కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. దీనికి వాటర్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే స్వీట్ కార్న్ మనం గ్రైండర్ చేసాం కాబట్టి మిక్సీ పట్టాక దాని యొక్క వాటర్ అనేది వస్తుంటుంది. సో ఆ దాంట్లోనే తడిపేస్తే మంచిగా గట్టిగా మెత్తగా మంచిగా తడుపుకోవచ్చు. సో మనకు అనుకూలంగా తడిపి ఒక పేపర్ పైన కవర్ వేసానండి. కవర్ వేసి దానిపైన ఇలా ఇలా చేసేసి మనం గారె రూపంలో చేసుకున్నానండి. చాలా బాగా వచ్చాయండి, మీరు కూడా ట్రై చేయండి ఈ వీడియో చూసి. ఏం లేదు, సింపుల్గా అండి. మన స్వీట్ కార్న్స్ ఉంటాయి కదా, ఒక స్వీట్ కార్న్ తీసుకున్నానండి. కలర్ కొంచెం కలర్ అనేది గోధుమ కలర్ వచ్చాక మనకు తెలిసిపోతుంది గారెలు అయ్యాయని. గోధుమ కలర్ వచ్చాక తీసేయాలండి. దీనికి చట్నీ అలా చేసుకున్నా ఓకే, తర్వాత టమాటా సాస్తో కెచప్తో కూడా తినొచ్చు.
ఎలా ఉన్నాయి? బాగున్నాయా? మొత్తం నైస్. ఓకే అండి, మీకు కూడా నచ్చినట్టయితే నా వీడియో చూడండి, మక్క గారెలు చేసుకోండి. ఓకే అండి, బాయ్ చెప్పండి అందరికీ. మేము తినే మూడ్లో ఉన్నాం. బాయ్.